రెండు వేల పదిలో ఎన్ని మంది ఉన్నారు, రెండు వేల పదహైదులో ఎంతమంది, ఇరవైలో ఎంతమంది, ఇరవై ఐదులో ఎంతమంది అనేది రిపోర్ట్ తీస్తే ఆ రోజు ఉన్నటువంటిది కేవలం వంద రెండు వందల మందికి కిడ్నీ బాధితులు ఉంటే ఈ రోజు అది పదహైదు వందల నుంచి రెండు వేల మందికి కిడ్నీ బాధితులు అయ్యారు. ఎందుకు? ఈ ఉప్పు నీరు తాగడం మూలంగా మనకు తెలియకుండానే మన జబ్బులు పెరుగుతున్నాయి, చర్మ వ్యాధులు వస్తున్నాయి, హార్ట్ ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతున్నాయి, స్కిన్ అలర్జీ పెరిగింది, ఆస్మా, టీబీ. డైయింగ్ యజమానులే మీరు పుణ్యం చేస్తున్నారు, మేము బయటపడలేకుండా ఉన్నాము, మా చుట్టుపక్కల వాళ్ళకి యాభై మందికి క్యాన్సర్ అని తేలింది. చూడండి, అక్కడ వాళ్ళు బయట పడలేని పరిస్థితి, వాళ్ళ వ్యాపారస్తుల దగ్గర వాళ్ళ బ్రతుకు తెరువు పోతుందని వాళ్ళు ఏం చెప్పారంటే, యాభై సంవత్సరాలుగా ఈటీపీ ప్లాంట్ రన్ చేసింది ప్రభుత్వ పర్యవేక్షణలో. ఆడ ఉన్నటువంటి స్లజ్, స్లజ్ అంటే ఏంటంటే ఉప్పు, కెమికల్స్ అన్నిటి కలిపి చేసిన తర్వాత కూడా అక్కడ కొంతమంది రైతులకి అపోహ ఉంది, అక్కడ నుంచి ఇక్కడికి వస్తే మేమేమయ్యేదని. ఇదే ఈ పాయింట్ ఏమంటే తమిళనాడులో ఏ విధంగా జరుగుతా ఉందో జెడ్ఎల్డి సిస్టమ్ అనేది, ఆ సిస్టమ్ వస్తేనే మనందరం కూడా బాగుంటాం. ఇక్కడ భూమిలో నీరు దిగి కింద ఉన్నటువంటి ప్రతి గ్రామానికి ఈ రోజు ఊతుకోట వరకు ఈ నీరు రంగు నీరు వీటన్నిటికీ కారణమైనటువంటి వ్యవస్థను వెంటనే రూపుమాపాలంటే మనమందరం కూడా రైతు, రైతు కూలీలు, పెద్దలు అందరూ కూడా ఇక్కడ నుండి వ్యాపారస్తులు, అన్ని సంఘాల వాళ్ళు కూడా నడుం బిగించాలనే ఉద్దేశంతో ఈ చిన్న కార్యక్రమాన్ని ఈ రోజు ఏర్పాటు చేశాం. వాళ్ళని కూడా అడుగుతున్నాం. ఈ మధ్య ఈ పాంప్లెట్ చూసి పొల్యూషన్ ఈ గారు చెప్పడం మాకు ఒక రెండు వారాలు టైం వేయండి, ఈ లోపల మేము అనుమతి
గ్యాస్ట్రిక్ ట్రబుల్ కానీ ఏ జబ్బైనా కానివ్వండి, అది వచ్చేదానికి మెయిన్ కారణము వాటర్లో నుంచే వస్తూ ఉంటాయి. వీలైనంత వాటర్ శుభ్రంగా మామూలుగా ఎటువంటి.